నెల్లూరు వీఆర్సీ సెంటర్లో జీన్స్ కార్నర్ను మదీనా అధినేత ఇంతియాజ్ కుమారుడు ఉస్మాన్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ ఫ్యాక్టరీ ధరలకే యువత మెచ్చే వస్త్రాలను అందించే జీన్స్ కార్నర్ పునఃప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. జీన్స్ కార్నర్ అధినేత హజరత్ నాయుడిని ఈ సందర్భంగా అభినందించారు. అనంతరం జీన్స్ కార్నర్ అధినేత హజరత్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ, మా షాప్ ప్రారంభానికి విచ్చేసిన గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ చేతుల మీదుగా ప్రారంభించడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, మాకు ఎప్పుడూ ఇంతియాజ్ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిలవంగానే వచ్చినందుకు మా ఇంతియాజ్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు.
యాక్చువల్గా మార్కెట్ విలువ అయితే 1500 నుంచి 2000 వరకు ఉంది. జీన్స్ కార్నర్లో కేవలం 750 రూపాయలకే మీకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ ప్రైస్ కంటే ఇది సహజం కాదు. ఇది ఈయన ఈరోజు ఓపెనింగ్ ఒక్క రోజు మాత్రమే ఈ రేటు. ఈ టీ షర్ట్స్ ఏమండి
సార్ ఈ రోజు ఒక్కరోజు సార్ 79 రూపీస్ పెట్టాను.
ఊరే నాయనా, ఇది ఓపెనింగ్ ఆఫర్ అండి. ఈరోజు ఒక రోజుకి 79 రూపాయలు.
79 rupees
అసలు 79 రూపాయలకి కుట్టి కూలన్నా వస్తుందండి.
full hand, full hand
మీరే ఇమాజినేషన్ చేయండి. అదే ఓన్లీ వన్ జీన్స్ కార్నర్ మన హజరత్ నాయుడు గారికే ఇది సాధ్యం అంతే. ఆయన ఏమంటే ఎప్పటి నుంచి కూడా స్టూడెంట్స్కి మేము మంచి ఆఫర్ ఇవ్వాలా, ఇదే తపన. చాలా బాగుంది, simple డీసెంట్గా, క్లాత్ కూడా చాలా బాగుంది.
plain shirt
99 రూపీస్, 99 రూపాయలు, 100 రూపాయలు కూడా కాదు. నమ్ముతున్నారా ఈ ధరకి?
ఆశ్చర్యంగా ఉంది.
sir, 99 rupees
Wow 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 wow.
ఈరోజు ఒక్కరోజు
Only one day offer.
అంతే సార్.
Salman Khan బర్త్డేకి, అతని బర్త్డేకి ఎంత ఎన్ని ఇయర్స్ ఉందో అంత ఆఫర్ ఇస్తాడనమాట. 79, 59 ఇయర్స్ అనుకోండి. ఇప్పుడు వచ్చేది 59 ఇయర్స్ అయింది. 59 ఇయర్స్కి 59 అంటే 59% అనమాట. ఆ విధంగా బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్.
జీన్స్ క్లాత్ కార్గో ప్యాంట్ ఇచ్చి ఈ రేట్స్ ఇంకా అందరు స్టూడెంట్స్ కానీ చూస్తే ఇంకా అంతే, అందరూ ఇక్కడ వచ్చేయాల్సిందే జీన్స్ కార్నర్కి. బ్యూటిఫుల్ అండి.
490.
సార్.
ఇది ఓన్లీ 499.
499. ఇది 499 అంట. ఇది చాలా ఉంది, బ్యూటిఫుల్ కలెక్షన్. ఇదైతే అసలు అద్భుతం. ఈరోజు విఆర్సి సెంటర్ కాడ జీన్స్ కార్నర్, మీరు ప్రతి ఒక్కరికి ఇది నోటెడ్ షాప్. ఇది ఈరోజు ఇక్కడ ఓపెన్ మళ్ళా అంటే రీఓపెనింగ్ చేశారు. బ్రహ్మాండంగా సెట్టింగ్, 3 ఫ్లోర్స్లో ఫుల్ క్లాతింగ్ స్టూడెంట్స్ కోసం ఎంత మంచి వాతావరణం ఉందంటే మీకు టీ షర్ట్స్ అయితే కానీ, జీన్స్ ప్యాంట్స్ అయితే కానీ, ప్రతి ఒక్కటి స్టూడెంట్స్కి కావాల్సిన ప్రతి ఒక్క వెరైటీ ఏ డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైస్ అనమాట. నెల్లూరులో ఇంతవరకు ఫ్యాక్టరీ ప్రైస్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. మీరు వచ్చి ఓపెన్గా ఛాలెంజ్గా చూసుకోవచ్చు. ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్ వీళ్ళు జస్ట్ మీరు ఇది ఇమాజినేషన్ చేయండి, 99 రూపాయలు. మీరే ఇమాజినేషన్ చేయండి, అసలు ఇది సాధ్యమా? ఇంకా ఇదే విధంగా చెప్పుకుంటా పోతే ఈరోజు బెస్ట్ ఆఫర్ అనేది ఓపెనింగ్కి మీకు 99 రూపీస్ కూడా షర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పండగలకు కానీ, ఏదన్నా అకేషన్ రోజు కానీ ఆ రోజు మీకు ఖచ్చితంగా ఆఫర్లు నడుస్తుంటాయి. ఇక్కడ మార్కెట్లో ఈ ప్రైస్ అయితే కానీ ఎక్కడ రాదు. ప్రతి ఒక్క స్టూడెంట్స్ గమనించాల్సింది ఏంటంటే మీరు కొనుగోలు చేయకముందు ఒక్కసారి జీన్స్ కార్నర్కి విఆర్సీ సెంటర్ కాడ వచ్చి ప్రైజెస్ చూడండి. ఎందుకంటే మనం డబ్బులు ఎవరికైతే ఫ్రీగా రావు, ఎంతెంత కష్టపడందనే ఊరికని రావు. సో ఇటువంటి పక్షంలో మీరు ఏదో ఆన్లైన్లో కూర్చుని ఇంట్లో ఏదో చూసేసుకుని మేము వచ్చే స్టాక్ వేరేది వస్తుంది. క్లాత్ ఏ క్లాత్ ఉంటుందో అటువంటి ఏం మోసపోకుండా మీరు ఒక్కసారి జీన్స్ కార్నర్ విఆర్సీ సెంటర్లో వచ్చేసి ఈ ప్రైజెస్ చూడండి, అసలు మోడల్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. నేను చూస్తుంటే నాకే వండర్గా ఉంది. ప్రతి ఒక్క ఐటము డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్తో తీసుకోవడం జరిగింది కాబట్టి ఇతనికి సాధ్యం అవుతుంది ఆ రేట్ ఇవ్వడానికి. సామాన్యంగా ఎవరు కూడా ఏ షాప్ వాళ్ళైనా కానీ కొద్దిగా పోయి ఆ డిస్ట్రిబ్యూటర్ కాడ ఎవరైతే హోల్సేలర్ ఉంటారో ఆ షాప్ కాడ పోయి కొద్ది కొద్దిగా వాళ్ళకి సరిపోయినంత స్టాక్ తెచ్చుకుంటారు. ఇతను అట్ట కాదు, ఈ షాప్ ఎదురుగానే ఇంకో షాప్ ఉంది ఫ్యాక్టరీ అవుట్లెట్ అని. ఆడ కూడా చూడండి మీరు ఆ స్టాక్ కానీ ఆ వెరైటీ కానీ ఊరికని పేరు రాలేదు మన హజరత్ గారికి. ఏమంటే ఆయన ఇచ్చే ధర, ఆయన నీతి నిజాయితీగా ఉంటారు, ఎవరికి కూడా చిన్న పెద్ద లేకుండా మర్యాదగా పలకరిస్తారు. దేవుడు అతను ఎప్పుడు చల్లగా చూడాలా, ఇటువంటి బ్రాంచ్లు ఆయన అన్ని చోట్ల పెట్టాలని నా మనసారా ఇది ఫుల్ హార్ట్స్తో చెప్తున్నానండి.
బాగా సక్సెస్ అవ్వాలైనా. అదేవిధంగా అసలు ఈ ఆఫర్లు ప్రతి ఒక్క స్టూడెంట్లు వినియోగించుకోండి. ఆఫర్ పెట్టినప్పుడే గమనించుకోవాలి. ఎప్పుడు కూడా పోయి మనం అరే అరే చూసి ఆ రోజు కొనలేకపోయామే అనే ఆ బాధపడకుండా ఒక్కసారి జీన్స్ కార్నర్లో వచ్చి మీరు మొత్తం వెరైటీ చూడండి. 3 ఫ్లోర్స్లో కూడా మీరు అలసిపోవాలా, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఓకే అండి.
బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ, ఇది నెల్లూరు ప్రజలకి మాకు తెలిసిందే. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఇంకా 3 ఫ్లోర్లు పెట్టి మన హజరత్ అన్న ఇంకా వచ్చే కస్టమర్లకి, స్టూడెంట్స్కి నేను వీలైనంత తక్కువ ధరకే ఇవ్వాలని డైరెక్ట్ ఫ్యాక్టరీ కాడ వెళ్ళి వాళ్ళతో ఒక మంచి ప్రైస్ తెచ్చుకొని తక్కువ ఆదాయంతో మంచి క్వాలిటీ, మంచి వస్తువు అందిస్తున్నారు. 99కే ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వస్తుంది, 79కే టీ షర్ట్లు వస్తున్నాయి. ఇటువంటి ఆఫర్ నేను ఎక్కడ చూడలా, ఈ జీన్స్ కార్నర్కే సాధ్యమైంది. సో నెల్లూరు ప్రజలు, ఇక్కడ నెల్లూరులో ఉండే స్టూడెంట్స్ అందరూ ఒకసారి వేరే దగ్గర వెళ్ళే ముందర జీన్స్ కార్నర్కి రండి. మీరు కొనక్కర్లేదు, చూడండి, ఫస్ట్ కంపేర్ చేసుకోండి. ఆటోమేటిక్గా ఇంకా జీన్స్ కార్నర్కి మీరు అలవాటు పడిపోతారు. సో జీన్స్ కార్నర్కి రండి, విచ్చేయండి, క్వాలిటీ చూసి ఖచ్చితంగా మా హజరత్ నాయుడు సార్కి సపోర్ట్ చేయండి. Thank you అండి.
ఈ యొక్క రీఓపెనింగ్కి మళ్ళీ డెవలప్మెంట్ మళ్ళీ మా అన్న ఇంతియాజ్ అన్న గారి గోల్డెన్ హ్యాండ్ చేతులతో మా ప్రాణ స్నేహితుడు హజరత్ నాయుడు మంచివాడు, తన కష్టమే తన బలం, తన తెలివితేటలతో తన కష్టంతో ఈరోజు ఈ స్థాయికి ముందుగా ఇంతియాజ్ అన్న గారి సహకారంతో అలాగే మీ యొక్క ఆశీస్సులతో ఈరోజు ఇంత స్థాయికి రావడం జరిగింది. జీన్స్ కార్నర్ అనేది ఒక మంచి బ్రాండెడ్, ఒక మంచి షోరూమ్. ఈరోజు అందరు రావచ్చు. 100 రూపాయల నుంచి మధ్యతరగతి కాడి నుంచి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ధరలు మా హజరత్ నాయుడు, మా ఇంతియాజ్ అన్న గోల్డెన్ హ్యాండ్ చేతులతో మళ్ళీ పునఃప్రారంభించడం, మళ్ళీ ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి అలాగే ప్రతి జిల్లాలో ఇలాంటి జీన్స్ కార్నర్ షోరూమ్లు పెట్టి మా ఇంతియాజ్ అన్నతో ప్రారంభించి మళ్ళీ ఉన్నత స్థాయికి అధిరోహించాలని చెప్పి మా హజరత్ నాయుడుకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జీన్స్ కార్నర్ 10 ఇయర్స్ అండి. నేను చిన్న షాప్ నుంచి మా బాసు ప్రతి ఓపెనింగ్కి వచ్చి నన్ను చిన్న షాప్ నుంచి ప్రతి షాపు దాదాపుగా అంచెలంచెలుగా మా బాస్ గారు ఈరోజు ఇంటీరియర్ డిజైన్ కూడా మా బాబాలకు మా సార్ బాబు గారే మొత్తం దగ్గరుండి మొత్తం డిజైన్ కూడా బ్రహ్మాండంగా మనకి ఇంటీరియర్ అంతా చేశారు. ఆయన వల్ల ఈరోజు మనం ఈ జీన్స్ కార్నర్ అంటే నాకు 10 ఏళ్ళ నుంచి ఎప్పుడు ఆయన సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుంది. ఆయన సపోర్ట్ వల్ల ఈరోజు మనకు జీన్స్ కార్నర్ నేను ఎంతగా చేయగలిగే సెంటర్లో 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని అయిపోయింది. మా బాస్ గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటానండి. ఆయన వల్ల మేము బాగుండి నేను ఒక 30 మెంబర్స్ ఎంప్లాయీస్ని పెట్టుకొని తక్కువ రేట్లకి లీస్ట్ ప్రైజ్కి చేసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు మా బాస్ ఆశీస్సులు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.